కమ్యూనిటీ ట్యాబ్లో మీకు ఏ అప్డేట్ కావాలంటే ఈసెట్ కట్ ఆఫ్కి ఎక్కువ ఓట్స్ వచ్చాయి కాబట్టి మీకోసమే ఈ వీడియో. ECET cut off 2025 ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలి ఈసెట్ రాసిన వాళ్ళు అనేవాళ్ళు ఈ వీడియో చూడొచ్చు భయ్యా. అందరూ ఈసెట్ మంచి మార్క్స్ వచ్చి అనుకున్నాను, బాగా రాకపోయినా సరే ఏ కాలేజ్ వస్తుందని నేను చెప్తాను. 1 to 100 అనేది best rank, 101 to 500 also a best rank, but 500 to 1000 it's average rank, 1200 it's average, 2000 plus ఉన్నారు ఇంక తెలుసా వరస్ట్ కాలేజీలో జాయిన్ అవ్వడమే అని అందరూ అనుకున్నా. బట్ మీకు తెలియదు ఇప్పుడు ఎలా మారిందంటే పొజిషన్. ఫస్ట్ 1000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు టాప్ కాలేజెస్లోకి వెళ్తారు, 1K నుంచి 3K వచ్చిన వాళ్ళు యావరేజ్, ఇంకా 3K plus వాళ్ళు కాలేజెస్లోని వెళ్తారని అనుకుంటాను. కానీ క్యాష్ రిజర్వేషన్స్ ఉన్నాయి కదా భయ్య, ఓసీకి అయితే ఇలాగా, బీసీబీకి, బీసీడీకి, ఎస్సీకి, ఎస్టీకి అడ్వాంటేజ్, ఈ డిసడ్వాంటేజెస్ ఇవన్నీ చూసుకుంటూ కొంచెం డిస్కస్ చేసుకుందాం. మనం చూసుకుంటే టాప్ కాలేజెస్ చూసుకుంటే ఈ ఏపీలోనైతే first private college Gayatri. Gayatri cut off అయితే చూసుకుందాం భయ్య. బీసీఏ మేల్కి అయితే 529, బీసీఏ అమ్మాయికి అదే ఫీమేల్స్కి 445. ఈ ఎలా చూసుకుని భయ్య ఎస్సీ ఎస్టీ వాళ్ళందరికీ. మరి ఓసీ రిజర్వేషన్ ఉంటుంది కదండి, ఈడబ్ల్యూఎస్ అని, ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్స్. బట్ చాలామంది ఈడబ్ల్యూఎస్ చేయించుకోరు, ఎందుకంటే 10% రిజర్వేషన్ మనకి ఎలాగ వస్తుంది అని. కొంచెం చేసుకుంటే బెటర్, లేకపోయినా పర్లేదు, మీకు మంచి ర్యాంక్ వస్తే పర్లేదు. నేను చెప్పిన ఉంది అక్కడ ప్రాసెస్లోని మనకి 1 to 100, 100 to 1000, 500 ఇవన్నీ చెప్పాను కదా, అవన్నీ కొంచెం చూసుకోండి. అండ్ నెక్స్ట్ ఈ విజ్ఞాన్స్ కట్ ఆఫ్ అయితే చూసి విజ్ఞాన్స్ సివిల్ బాయ్స్కి అయితే 891 నుంచి 3000, అంటే సివిల్ బ్రాంచ్కి, సిఎస్సిలో సబ్ బ్రాంచెస్ కూడా ఉంటాయి, ఏఎంఎల్ అని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, అదే మిషన్ లెర్నింగ్, డేటా సైన్స్, ఇలాంటి సబ్ బ్రాంచెస్ ఉండడం వల్ల సిఎస్సికి చాలా సీట్స్ ఎక్కువ ఉంటాయి. త్రిబుల్ ఈ, మెకానిక్స్, సివిల్, ఈసీ కొన్ని తక్కువ ఉంటాయి. ఈ మనం కరెక్ట్ జూమ్ చేసుకొని ఈ ర్యాంక్ నుంచి ఈ ర్యాంక్ వాళ్ళకి ఈ కాలేజీలో ఇంత ఫీజు, ఒకవేళ కాలేజీలో చదివితే ఎంత ప్యాకేజ్ వస్తుంది అని సరే పాజ్ చేసుకొని ఒకసారి ఎంత వచ్చావని చూసుకోండి. అండ్ నెక్స్ట్ మనం దీని గురించి ఇంకా డీప్గా డిస్కస్ చేయాలంటే కింద వెబ్సైట్ డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్ మీరు ప్రెస్ చేసి మీకు ఏ కాలేజ్ కావాలో, ఏ సీట్ కావాలో, ఏ బ్రాంచ్ కావాలో అనేది చెక్ చేసుకుంటే ఈజీగా 2024 కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేసి వచ్చేస్తే అక్కడ మీరు డీప్గా డిస్కస్ చేసుకోండి. ఇంకా అప్డేట్స్ కన్నా వీడియోస్ కావాలి మీకు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి డిస్క్రిప్షన్ వీడియోని లైక్ చేసి మీకు ఏ డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.